ఇవ్వాలి మెగా DSC వెంటనే. 3వ తేదీ మెగా షెడ్యూల్ నోటిఫికేషన్ విడుదల చేస్తామని చెప్పేసి మరి ఇప్పుడు కొత్తగా ఇంకో సమస్యను ముందుకు తీసుకొచ్చి ఎస్సీ వర్గీకరణ కోసం మిశ్రా కమిషన్ వేసానంటున్నాడు. కమిషన్ వేసి నెల 10 రోజులైనా అది పని కూడా సరిగా మొదలు కాలేదు. కావాల్సినటువంటి డేటా, ఎస్సీ వర్గీకరణ కావాల్సిన డేటా అంతా కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఉంది. గత ప్రభుత్వమే క్యాస్ట్ బేస్ సెన్సెస్ చేసింది. ఎవరు ఏం ఉద్యోగం చేస్తున్నారు, ఏ కులం వారు ఏం తింటున్నారు అనేది కూడా ఆ రోజు డేటా కలెక్ట్ చేశారు. మరి అవన్నీ ఉన్నప్పుడు మళ్ళీ కమిషన్ పేరుతోని కాలయాపన ఎందుకు చేస్తున్నారని చెప్పేసి ఈరోజు మేము నిరుద్యోగులకు అడుగుతా ఉన్నాం. 2018 నుంచి DSC లేక చాలా ఇబ్బందుల్లో ఈరోజు DSC అభ్యర్థులు ఉంటే మరొక 6 నెలలు అని చెప్పేసి ఇప్పుడు సావుకారు సన్నగా చెప్పినట్టు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, lokesh గారు చెప్తా ఉన్నారు. 6 నెలలకు కూడా మీరు పూర్తి చేసే పరిస్థితి లేదు. కాబట్టి మేము అడిగేది ఏమంటే ఇచ్చిన మాట ప్రకారం డిసెంబర్ లోపు మొత్తం ప్రాసెస్ పూర్తి చేస్తామన్నారు కదా, కనీసం డిసెంబర్ లోపు షెడ్యూల్ ఇవ్వండి స్వామి అని చెప్పేసి ఈరోజు DSC అభ్యర్థులుగా మేము అడుగుతా ఉన్నాం. అలాగే పోయిన 2018లోన బాగా చదివిన వాళ్ళకి ఉద్యోగాలు రాలేదు. కారణం ఏంటి అంటే మొత్తం కూడా నార్మలైజేషన్. ఈ నార్మలైజేషన్ వల్ల 10-15 పేపర్లు రాస్తున్నారు. ఎవరికి ఎక్కువ వచ్చినా ఎవరికి తక్కువ వచ్చినా అర్థం కావట్లేదు. కాబట్టి వెంటనే మొత్తం కూడా ఒకే పేపర్ పెట్టాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. షెడ్యూల్ ఇవ్వాలి, ఒకే పేపర్ పెట్టాలి. ఈ రెండు డిమాండ్ల కోసమే ఈరోజు ధర్నా జరుగుతుంది. ప్రభుత్వం స్పందించకపోతే రేపటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లోన ఆందోళన చేస్తామని చెప్పేసి చంద్రబాబు నాయుడు ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. నాగేష్, డివైఎఫ్ఐ జిల్లా కార్యదర్శి.